హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఫస్ట్ లైనింగ్ను కొనుక్కొస్తాం కదా, తీసుకొచ్చిన తర్వాత నీళ్ళలో ఫస్ట్ నానబెట్టాలి. ఒక 5 మినిట్స్ 2 మినిట్స్ అట్లా నానబెట్టిన తర్వాత తీసి ఆరేయాలి. ఆరేసిన తర్వాత ఎండిన తర్వాత ఇలా ఐరన్ చేసుకోవాలి. ఇలా ఐరన్ చేసుకుంటే మంచిగా నీట్గా ఫినిషింగ్ బాగా వస్తుంది. ఇలా ఐరన్ చేసిన తర్వాత, అందుకే టైలర్ వాళ్ళవి ఎందుకు నీట్గా వస్తాయి అంటే ఇవన్నీ పాటిస్తారు కాబట్టి వాళ్ళకి నీట్గా వస్తాయి. మనం ఇవన్నీ ఏం పాటించం, ఏదో ఎండేస్తామా తీసినామా ఎంత కట్ చేసినామా అన్నట్టు చేస్తాం. అందుకే మన అట్లా రావు టైలర్ వాళ్ళే, అందుకే నీట్గా వస్తాయి. ఇలా ఫినిషింగ్ మంచిగా రావాలి అంటే ఇలా ఐరన్ చేసుకొని ఇలా మంచిగా నీట్గా వచ్చిన ఫినిషింగ్ బాగా వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. నేర్చుకునే వాళ్ళు చేసే పెద్ద తప్పు ఏమిటి అంటే ఇప్పుడు చెప్తాను చూడండి. చూడండి, ఇప్పుడు చుట్టుకొలత చూడాలి. చుట్టుకొలతను ఇలా ఇగో ఇలా డాట్స్ కోసం వదిలేసి ఇగో కరెక్ట్ కుట్టు దగ్గర ఒక మార్కు చేయాలి. మనము నేర్చుకునే వాళ్ళు ఇలా చేస్తే కంపల్సరీ కుట్లేసేటప్పుడు ఈ కుట్టు వేసేటప్పుడు ఇక్కడ నుండే స్టార్ట్ అవుతుంది, మనకు కరెక్ట్గా తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ డాట్స్ కోసం ఇక్కడే వదిలేసినాం కదా, ఇగో డాట్ కోసం ఇక్కడే వదిలేసినాం కాబట్టి ఇక్కడ నుండే పక్కల కుట్టు వచ్చేస్తుంది. ఇగో ఎక్స్ట్రా కుట్టు కరెక్ట్ ఇక్కడ వరకే పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇది ఎత్తు చూడండి, క్లియర్గా చెప్తున్నాను, అర్థం కాకపోతే కామెంట్ చేయండి, మేము మళ్ళీ వివరిస్తాము. ఇక చూడండి, ఇగో టైట్ మూడేళ్ళు, సన్నగా ఉంటుంది కాబట్టి టైట్ మూడేళ్ళు. నెక్స్ట్ ఇది షోల్డర్. ఇగో నేర్చుకున్న వాళ్ళు చంక కరెక్ట్ గీయక పక్కల కుట్లు అన్నది కరెక్ట్గా రావు కాబట్టి నేను మెయిన్ పాయింట్ ఇప్పుడు ఇదే, దీనికోసమే ఈ వీడియో పెడుతున్నాను చూడండి. ఇదిగో ఇగో కుట్టుకు వదిలేసి కరెక్ట్గా కొలత కొలవాలి. ఈ కుట్టు ఇక్కడ అన్నది ఇదన్నీ పైనకే ఉంచుకునేలా చూడాలి. ఇది పైనకే ఉండేలా చూసి ఇలా లేపి ఇగో కొందరు పక్కల కుట్టేసేటప్పుడు సైజుది ఇది కిందికి ఉంటుంది అనుకోని ఆ కింది దగ్గర అక్కడే ఆయనతో గుర్తు పెట్టేయొద్దు. ఇది పైకి అనుకొని మైండ్లోనన్నా పైకి అనుకోవాలి, అనుకొని ఇక్కడ వరకు కుట్టు గుర్తు పెట్టుకోవాలి. గుర్తు పెట్టుకున్న తర్వాత ఇగో 2 ఇంచెస్ ఎక్స్ట్రాది ఎక్స్ట్రాని పెట్టేసి. ఇది నేర్చుకునే వాళ్ళు చేసేది తప్పు. ఎందుకంటే ముందు వెనుక పాటు ఎక్కువ తక్కువ వచ్చేది అన్నది దీంట్లోనే ఉంటుంది కొలత కోసం. ఎందుకంటే కుట్టుకు వదిలిపెట్టారు, కుట్టుకు చూడకుండా అంటే పెట్టేస్తారు అన్నట్టు. ఇగో ఇక్కడ కింది కుట్టుకు పైన కుట్టుకు చూడండి, కుట్టుకని ఒక లైన్ గీసేసుకొని ఆ లైన్ నుండి గుర్తులన్నీ పెట్టుకున్నా సరే.
ఇలా చూడండి, చంక రౌండు నెక్ రౌండు సరిగ్గా చెయ్యరు. ఇగో స్కేల్ అన్నది క్రాస్ పెట్టేస్తాను నేను డైరెక్ట్. నెక్ అన్నది ఇలా డీప్గా ఇగో చూడండి, ఇదిగో చూడండి, ఈ షేప్ అన్నది కరెక్ట్గా లైన్ స్ట్రేట్గా గీసుకొని ఇది 1.5 పెట్టుకొని ఈ షేప్ అన్నది ఇలా కరెక్ట్గా తీసుకొస్తే కరెక్ట్ రౌండ్ షేప్ మంచిగా వస్తుంది. చంకల ముడత రాకుండా కరెక్ట్గా ఇక చూడండి షేప్ ఇలా కరెక్ట్గా ముడత రాకుండా ఇలా షేప్ అన్నది తీసుకోవాలి. ఇది 1.5 ఉంటుంది, ఇది 2 బెత్తెడు బెత్తెడు ఉంటుంది. ఇటు బెత్తెడు ఇటు బెత్త ఉండి ఇడ ఈంచినారా అంటే ఏలుతాడు కూడా, ఇది ఈంచ్ ఇది ఈంచినారా అన్నది ఇగో చూడండి అలాగే ఉంటుంది. ఒకసారి ఇది కూడా చూసుకుందాం చంకది, మనం డౌట్ క్లియర్ గానికి. ఇది చూడండి కరెక్ట్గా ఉంది. ఇదే తప్పు చేస్తారు చాలా మంది, ఇదే తప్పు చేస్తారు. నేర్చుకున్న వాళ్ళకు డ్రాయింగ్ అన్నది కరెక్ట్గా రాక కొంచెం డ్రా లాగా కొంచెం కత్తెర పట్టుకొని మార్కర్ పట్టుకొని షేప్ చేస్తూ ఉండాలి. చూడండి ఇక నేను ఇంత కూడా అటు ఇటు మిస్టేక్ అటు ఇటు తిప్పకుండా ఎలా చేస్తున్నానో. ఇక్కడ నుండి మొదలుపెట్టి ఇట్లా రౌండ్గా ఇలాగే ఎట్లా వస్తున్నాను చూడండి. ఇటు నుండి అటు, అటు నుండి ఇటు క్లాత్ను ఎప్పుడు కానీ తిప్పొద్దు. చూడండి పక్కలకు కుట్టేసేటప్పుడు కూడా కరెక్ట్గా ఇక్కడే వస్తుంది. మనం ముందే ఇలా గుర్తు పెట్టుకొని పెట్టుకుంటే ఖచ్చితంగా పక్కలకు కుట్టేసేటప్పుడు ఈ కిందికి పెట్టద్దు, ఎందుకంటే కిందికి వెనక పట్టేస్తాం కాబట్టి ఇది కచ్చిక పెట్టినా కానీ లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడ పెట్టనవసరం లేదు, ఇక్కడ పెట్టాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఈ బ్యాక్ పార్ట్ అన్నది ఇలా కట్ చేసుకుంటే ముడతలు రాకుండా, వెనుక భాగంలో ముడతలు రాకుండా కరెక్ట్గా వస్తుంది. చూడండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
Okay friends, మా చెల్లె మా అమ్మని వీడియో, నేను కూడా మా అమ్మని నేర్పించింది నాకు ఫస్ట్.
అది రామచంద్ర చిన్న పుట్టినప్పుడు.
పిల్లగాళ్ళప్పుడు మరి మోసి
అల్లి అల్లి అల్లి
అప్పుడు ఉల్లన్లతోని.
ఊలన్
అది నాకు
ఊలన్ కూడా కాదు కదా అది, అదే దారం వేరే ఉంది.
ఫస్ట్ నాకు పెట్టికోట్ నేర్పించు లోపల పని.
అప్పుడు
ఫస్ట్ 600 మిషన్ అప్పుడు మన
అదే మంచిగా.
600 ఇప్పటికి మంచిగా ఉంది అది.
600 మిషన్ కొన్నది. దాంతో ఫస్ట్ లంగాల కుంచులు కుంచులు బాగా కుట్టినా నేనైతే. కుంచులు బాగా కుట్టిస్తుండే వర్షం పడంగానే తెలుసా, చలికాలం రాగానే ఓటు మీద ఒకటేస్తున్నందుకు కుంచులు కుట్టిస్తుండే. రాత్రి రాగానే డ్యూటీ కొత్తిమీర కట్టలు కట్టి కట్టలు కట్టి అన్నట్టు కుంచులు కుట్టింది. ఓకే ఫ్రెండ్స్, మా స్టోరీ విన్నారు కదా ఇప్పటి వరకు.
అదే
మా అమ్మ వచ్చింది కాబట్టి కొంచెం చిన్న స్టోరీ అయితే వచ్చింది చూడండి.
ఇగో ఇక్కడ 3.5, దీనికి ఒక లైన్ గీసేయాలి. లేకుంటే ఇది ఇట్లా చెప్పాను, ఇదంతా వీడియో అంతా డిలీట్ చేసి మొత్తం ఫస్ట్ నుంచి. కుట్లకు ఇటు కుట్టుకు ఇటు కుట్టుకు వదిలేసి 2 ఇంచెస్ తీసుకోవాలి.
అంటే 2.5 అవుతుందా? 2.5 పెట్టేయి.
2.5 అవుతుంది. చూడండి, ఇటు 2.5 పెడుతున్నా, ఇటు కుట్టుకు అటు కుట్టుకు తీసేసి 2.5 అన్నట్టు కుట్టుతోటి ఇటు 2.5 2.5 2.5ను మనం ఒక లైన్ గీసేసుకోవాలా. లైన్ గీసుకున్న తర్వాత ఇది పైనకు ఎంత పెంచుకోవాలో మన కొలత ప్రకారము ఇది చూసుకోవాలా. దీని సైజ్ బ్లౌజ్ను ఇగో ఇది ఇగో ఇటు కుట్టుకు వదిలిపెట్టి ఇటు కుట్టుకు వదిలిపెట్టి ఇలా సైజు చూసుకోవాలా. ఇగో ఇక్కడికి వచ్చింది. ఇగో ఈ మిడిల్ ప్లేస్ ఇది నుంచి ఇలా షేప్ అనేసేయాలి. చూడండి ఎంత ఈజీ ఇది. ఇది అన్నది ఇది ఇంత తక్కువ తీసుకుంటారు అనుకోండి, అప్పుడు ఇది తక్కువ అయ్యి పక్కల కుట్లు వేసేటప్పుడు తగ్గిపోతుంది అన్నట్టు. అట్లా కాకుండా ఇటు కుట్టుకు మనం ఊహించుకోవాలి, ఇటు కుట్టుకు ఇటు కుట్టుకు వంగ మనకి మిడిల్ ఎంత ఉంటుందో అది మనం ఇట్లా గమనించుకోవాలి. గమనించుకున్న తర్వాత అప్పుడు లైన్ గీసేసి అదాన్ని షేప్ చేసేయాలి ఇలా.
అడుగుతాడు
చూడండి, ఇది ఎప్పుడైనా బట్ట సరిపోక 2 ఇంచే ఉందనుకో, ఏం కాదు 2 ఇంచులనే నేను కట్ చేసుకుంటా అంటే అది తక్కువ పడుతుంది.
చాలు.
అప్పుడు వేరే క్లాత్ తీసుకోవచ్చు. మనం కొంచెం బ్లౌజ్కు దగ్గరగా ఉన్న క్లాత్ను, ఏదైనా మిగిలిన క్లాత్లు ఉంటాయి కదా, ఆ క్లాత్ను తీసుకొని అప్పుడు ఆ క్రాస్ పట్టిని కట్ చేసుకోవాలి. అది లోపలికి వెళ్ళిపోతుంది కదండి, ఇలా లోపలికి వెళ్ళిపోతుంది, బయటకి ఏం కనబడదు కాబట్టి ఏం కాదు. వేరే బట్టను తీసుకొని కుడతా.
అదే.
ఇది క్రాస్ పట్టి యొక్క షేపు, షేప్ బెల్ట్ అంటారు కదా, షేప్ బెల్ట్ ఇది. చూడండి, ఇట్లా మిస్టేక్ చేయకండి, మిస్టేక్ లేకుండా కట్ చేయండి. ఇప్పుడు కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఇది మిస్టేక్ చేస్తున్నారు, ఎంత తీసుకోవాలన్నది. మనము ముందు భాగం కట్ చేసేటప్పుడు 2 ఇంచ్ తీసుకుంటాం కాబట్టి మళ్ళొకసారి చెప్తున్నా, ఆ 2 ఇంచ్ కోను అటుకుట్టుకు ఇటుకొట్టుకు వదిలిపెట్టి మనం డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని మిడిల్ నుంచి పైనకు 1 ఇంచ్ అట్లా తీసుకొని షేప్ చేసేయాలి. Bye friends. చూడండి, క్రాస్ పట్టీలు రెండే వెళ్ళినాయి, 4 తీసుకోవాలి కదా, 2 వెళ్తలేవని వేరే క్లాత్ తీసుకొని కట్ చేసుకుంటున్నాము. ఇలా
వాళ్ళు వేరే తీసుకోమన్నప్పుడు ఎలా కట్ చేసుకోవాలి, ఎలా కుట్టుకోవాలని అడిగిండ్రు, కామెంట్ చేసిండ్రు కదా.
ఎలా కట్ చేసుకోవాలి, ఇగో దీన్ని పెట్టి ఇది కుట్టేటప్పుడు లోపల సైడ్ పోయేటట్టు కుట్టాలి, ఏర్పడకుండా లోపలికి వెళ్ళిపోతుంది. ఇది
బ్లౌజుకు క్లాత్ లైనింగ్ అది మన క్రాస్ పట్టీలు సరిపోనప్పుడు ఎలా కట్ చేసుకోవాలి, వేరే క్లాత్ తోటి.
ఎలా
వేరే క్లాత్ తీసుకొని కొంచెం మ్యాచ్ అయ్యే క్లాత్ తీసుకొని 4 కంపల్సరీ లైనింగ్ బ్లౌజ్కి 4 ఉండాలి కాబట్టి
ఇలా కుట్టేటప్పుడు ఇది లోపలికి వెళ్ళిపోతుంది. మెయిన్ పార్ట్ పై
ఫస్ట్ మెయిన్ క్లాత్ ఒరిజినల్ దానికి వేయద్దు,
వేయొద్దు, దీనికి మెయిన్ క్లాత్ వేయాలి.
అది చూపియాలి.
దీనికి మెయిన్ క్లాత్ వేస్తే.